మా న్యూస్కి స్వాగతం. కాళ్ళ దొంగబాబు ప్రజా నాయకుడు కావడమే కాకుండా గొప్ప ప్రజా అభిమాని అని, అటువంటి నాయకుడు మన మధ్య లేకపోవడం దురదృష్టకరమని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో ప్రజాభిమాని స్వర్గీయ కాళ్ళ దొంగబాబు సంస్మరణ దిన కార్యక్రమాన్ని దొంగబాబు కుమారుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా పాల్గొని దొంగబాబు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ నిత్యం ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాడే దొంగబాబు ఆశయ స్ఫూర్తితో జగపతి నగరం గ్రామ పంచాయతీని అన్ని విధాలా అభివృద్ధి చేయడమే కాకుండా దొంగబాబు కుటుంబ సభ్యులకు ప్రత్యేక గుర్తింపు ఇస్తూ వారికి అండగా ఉంటానని నెహ్రూ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ మాజీ ప్రతిపక్ష నేత టీడీపీ నాయకులు తోట నవీన్, ఎస్వీఎస్ అప్పలరాజు, కిర్లంపూడి ఎంపీపీ తోట రవి, కిర్లంపూడి మండల పార్టీ అధ్యక్షుడు చదరం చంటిబాబు, జెడ్పీటీసీ తోట గాంధీ, జగ్గంపేట మండల పార్టీ అధ్యక్షుడు మారిశెట్టి భద్రం, గండేపల్లి మండల పార్టీ అధ్యక్షుడు పోతుల మోహన్ రావు, జగపతి నగరం సర్పంచ్ గూడాల శ్రీలతారాంబాబు, ఉప సర్పంచ్ గౌతు జగన్నాథరావు, తూము కుమార్, కుర్లా చిన్నబాబు, కంచుమర్తి రాఘవ, ఆళ్ల శ్రీమన్నారాయణతో పాటు జగ్గంపేట నియోజకవర్గం టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెట్టండి. ఓకే ఓకే వెళ్ళండి వెళ్ళండి. మేడం గారు ఒక్కసారి ఎలా తిరగండి. అది అది రండి. అలా కాదు, కుటుంబ సభ్యులు కదా.
అప్పుడే పదకొండు మాసాలు దాటిపోయింది. మన ప్రజానాయకుడు, ప్రజాభిమాని దొంగబాబు పరమపదించి. ఇది ఒక రకంగా మా అందరికీ కూడా చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఈరోజు నేను శాసనసభ్యుడు అవడం, ప్రభుత్వం రావడం, నాకు నిద్ర లేకుండా చేసి ఈ పంచాయతీని అన్ని రకాలుగానే అభివృద్ధి చేయడానికి నిత్యం పరితపించేటటువంటి వ్యక్తే దొంగబాబు. అటువంటి అదృష్టం మరి మీరందరూ కొడుకుపోయినప్పటికీ నేను ఒకటే మీ అందరికీ కూడా ఈవేళ దొంగబాబు యొక్క సంస్మరణ దినోత్సవ సందర్భంగా అతను స్ఫూర్తితోటి అతను ఉన్నట్టుగానే భావించి కిర్లంపూడి మన పంచాయతీలో జగపతినగరం పంచాయతీ అలా పోతే మళ్ళీ ఇతను కిర్లంపూడే అంటాం మనం. ఈ మూడుల్ని కూడా అన్ని రకాలుగానే ప్రజా అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి చేయడం జరుగుతుంది. అది దొంగబాబు స్ఫూర్తితో అని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ, అలాగే ఆ కుటుంబాన్ని ఎప్పుడూ కూడా నేను హక్కును చేర్చుకుని వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఇస్తూ ముందుకు తీసుకెళ్తానని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మనస్ఫూర్తిగా దొంగబాబు ఆత్మ శాంతించాలని, అలాగే ఆ కుటుంబం ప్రశాంతంగా ఉండాలని, సుఖశాంతులతో విరజల్లాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.